నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ప్రవాసులపైన ప్రయాణ నిషేధం విధించేందుకు కువైట్ సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ సిద్ధమవుతూ ఉంది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ మంత్రి డాక్టర్ అంతల్ ఆల్ హువై గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, కువైట్లోని సహకార సంఘాలలో జమియాలలో మనం చూసుకుంటే ఆర్థిక లేదా పరిపాలన ఉల్లంఘనలకు పాల్పడే ప్రవాసులపైన ప్రయాణ నిషేధాలను జారీ చేయడానికి సంబంధిత అధికారులతో, ముఖ్యంగా పబ్లిక్ ప్రాసిక్యూషన్తో సమన్వయం జరుగుతుందని ఆయన ప్రకటించారు. ఉల్లంఘించిన వారు పూర్తి చట్టపరమైన విధానాలకు లోబడి ఉంటారు మరియు వారి చర్యలకు జవాబుదారీగా ఉంటారని చెప్పేసి వెల్లడించారు. అలాగే సహకార సంఘాలపైన ముఖ్యంగా చట్టాలు మరియు నిబంధనలకు కట్టుబడి ఉండడం పైన మంత్రి గారు వెల్లడించారు. ముఖ్యంగా చట్టాలు మరియు నిబంధనలపైన పర్యవేక్షణ కొనసాగిస్తామని చెప్పేసి, నేరస్తుడు ఎవరైనా సరే జాతీయతతో సంబంధం లేకుండా అన్ని ఉల్లంఘనలకు దృఢమైన పరిష్కారాన్ని పరిష్కరిస్తామని చెప్పి మంత్రి గారు వెల్లడించారు. ఈ చర్యలు సహకార రంగంలో పారదర్శకత మరియు సమగ్రతను ప్రోత్సహించడం, వాటాదారులు మరియు వినియోగదారుల హక్కులను పరిరక్షించడం, నాణ్యమైన సేవలకు నిరంతరం అంతరాయం కలిగించకుండా ప్రజలకు అందించడం లక్ష్యంగా పెట్టుకున్నట్లు మంత్రి గారు సహకరించారు. ఏ సహకార సంఘంలోనైనా ఉల్లంఘించిన వారిపైన కఠినమైన చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి మంత్రిత్వ శాఖ వెనుకాడదని చెప్పేసి మంత్రి గారు ధృవీకరించారు. చట్టం నేరస్తులు పౌరుల అనేది చూడదని చెప్పేసి, ఎవరు నేరం చేసినా సరే కానీ వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. ఇటీవల మనం చూసుకుంటే జమ్మియాలలో ఎక్కువగా అవినీతి పేరుకుపోయింది. అలాగే ఎవరైతే ప్రవాసులు ఉన్నారో కొంతమంది అక్కడ ఉన్న అకౌంటెంట్లుగా పనిచేస్తూ ఉన్నవారు డబ్బులకు సంబంధించి చాలా వరకు అవకతవకలు అయితే జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క సహకార సంఘాలు జమ్మియాలు ఏవైతే ఉన్నాయో వాటిలలో ఎక్కువగా అవినీతి జరుగుతూ ఉన్న నేపథ్యంలో పూర్తిగా విచారణ దర్యాప్తు చేసిన తర్వాత ప్రవాసుల పైన ప్రయాణ నిషేధం విధిస్తామని చెప్పి మంత్రి గారు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.